హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్తే. ఈరోజు నేను ఈ సీజన్ ఎండాకాలంది టమాటా పచ్చడి పెట్టుకుంటున్నాను. ఒక కేజీ టమాటాలు తీసుకున్నాను. ఒక కేజీకి ఒక గ్లాసు ఉప్పు వేసుకుంటున్నాను. కేజీకి ఈ గ్లాస్తో ఉప్పు వేసుకుంటున్నాను. దీంట్లో టమాటాలు, ఈ ఉప్పులో టమాటాలు కట్ చేసి వేస్తాను. టమాటాలు బాగా ఉప్పులో నానబెట్టి కాయలు కాయలుగానే ఒక అరగంట తర్వాత ఉప్పు నీళ్ళల్లో నుంచి తీసేసి రెండు మూడు సార్లు కడిగి తుడిసి ఆరబెట్టుకున్నాను టవల్ మీద. ఇప్పుడు కట్ చేసుకుంటున్నాను. ఇలా సన్నగా పీసులు కట్ చేసుకొని ఈ ఉప్పులో వేసేస్తాను. ఉప్పు కలుపుకున్న తర్వాత ఇలాగ మనం కలుపుకోవాలి. ఇట్లా ఎగరేసి ఎగరేసి కలిపేసుకోవాలి, కలుస్తుంది. ఆ టమాటాలు కూడా కట్ చేసి ఈ బరిన్లో వేసేద్దాం. రోజుకి రెండు మూడు సార్లు ఇట్లా ఎగరేసుకోవాలి. ఒకే సైడ్ కలిపి ఉంచకూడదు, పైన ముక్కలకి బూజు వచ్చేస్తుంది కలుపుకుంటే. అందుకోసం రోజుకి రెండు మూడు సార్లు ఎగరేసుకోవాలి మనం. మిగిలిన ముక్కలు కూడా దీంట్లో వేసేస్తాను. వేసి ఇవి కూడా ఎగరేసేసి దీని దీని మీద మూతేసి పెట్టేస్తాను. రేపంతా ఉంచుతాను. కానీ ఎగరేటే ఎగరబెట్టడం మర్చిపోకూడదు. పై ముక్కలకు కూడా ఉప్పు అంటుతూ ఉండాలి, లేకపోతే బూజు వచ్చేస్తుంది ఒకటి పని. మనం మూతేసి పెట్టేద్దాం జాగ్రత్తగా. రెండు రెండో రోజు తీసి ఎండ. టమాటాలు ముక్కలు ఈ జాడీలో వేసాను కదా, ఈ ముక్కలు పొద్దున్నే తీసి ఎండలో ఇట్లా ముక్కల్ని తీసుకొని ఇలాగా నీళ్ళలో నుంచి ఇట్లా స్క్వీజ్ చేసుకుంటా నేను ఇట్లా పిసికి నీళ్ళు లేకుండా పొడిగా ఆరబెట్టుకున్నాను చూడండి. ఉప్పులో వేసిన నీళ్ళల్లో వేసిన ముక్కలు ఇవి. ఇప్పుడు నేను దీనికి పచ్చడికి తయారు చేస్తున్నాను. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. నూట యాభై గ్రాముల చింతపండు తీసుకున్నాను. ఈ నూట యాభై గ్రాముల చింతపండుని ఇత్తనాలు లేకుండా పీసులు లేకుండా శుభ్రం చేశాను. ఒకవేళ పీసులు ఉంటే కూడా నూరిన తర్వాత తీసేసుకో తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ చింతపండు నేను ఈ టమాటా నీళ్ళల్లో, నీళ్ళు వచ్చినాయి కదా టమాటా నీళ్ళు స్క్వీజ్ చేసుకుని ఆరబెట్టుకున్న టమాటాలు ఇవి. ఈ దీంట్లో నానబెట్టేస్తాం చింతపండు నూట యాభై గ్రాములు ఒక కిలో టమాటాలకి నానబెట్టేసుకున్నాం చింతపండు. చింతపండు నానబెట్టుకున్నాము. ఇది నేను ఒక్కరోజు ఆరబెట్టాను, మీరు రెండు రోజులు కూడా ఆరబెట్టుకోవచ్చు. నాకు ఎక్కువ రోజులు ఏమి ఉండదు స్టాకు, సంవత్సరం అంతా ఉంచుకోవాలంటే రెండు మూడు రోజులు ఆరబెట్టుకోవచ్చు. కానీ నేను ఒక్కరోజు ఆరబెడితే కొంచెం తడి తడిగా మెత్తగా ఉంటాయి, నాకు ఇలా ఇష్టం. కొన్ని రోజులు ఎక్కువ ఉండాలంటే కొంచెం బాగా ఆరబెట్టుకోవచ్చు. నేను ఇంతే ఆరబెట్టుకున్నాను, ఒక్కరోజు ఒక్కరోజుకి ఇంత ఆరిపోయినాయి. ఇప్పుడు ఈ చింతపండు నానాలి నీళ్ళల్లో, అప్పుడు రుబ్బుకోవాలి. ఉబ్బిన తర్వాత దీన్ని మిక్సీలో కొంచెం కొంచెం వేసి రుబ్బుకుందాం. దాంతోపాటు ఈ ముక్కలు నాలుగు నాలుగు వేసి మీకు చూపిస్తాను కదా చేసేటప్పుడు, అప్పుడు చూద్దురు. కానీ ఇప్పుడు ఆవాలు మనం మెంతులు వేయించుకొని పౌడర్ చేసుకుందాము. వేడి చేసుకున్నాను. ఇప్పుడు మెంతులు వేసుకుందాము. మెంతులు దోరగా వేయించుకున్నాము, ఒక్కొక్కటి వేయించుకున్నాము. దాని తర్వాత ఈ ఆవాలు కూడా చటపటలాడేలాగా వేయించుకున్నాము. ఇప్పుడు ముందు ఈ కానిద్దాము. మెంతులు వేగాయి. మెంతులు మార్చుకోకూడదు, వగరు వస్తాయి, చేదుగా ఉంటాయి. మనం ఇప్పుడు ఈ మెంతుల్ని తీసేద్దాము. ఇప్పుడు మనం దీంట్లో ఆవాలు వేసుకుందాము. ఆవాలు ఏమన్నా ఇది ఉంటుందని, ఇసుక గిసుక మందులు వాసన కొడుతుందని ఆవాలు కూడా కడిగి ఇలాంటి జల్లిల్లో ఆరబెట్టా. చటపటలాడేలాగా వేయించుకున్నాము. శబ్దం రాగానే తీసేద్దాం. చటపటలాడుతుంది, ఇంకా తీసేద్దాం బాండీ నుంచి. చల్లగైన తర్వాత దీన్ని పౌడర్. ఈ జాడీలో మనము చింతపండు నానబెట్టుకున్నాం కదా టమాటా నీళ్ళల్లో. ఇప్పుడు ఈ ముక్కలు కూడా దీంట్లో నానబెట్టుకున్నాము. గ్రైండ్ చేసేటప్పుడు మనకి నాని కొంచెం ఈజీగా మెత్తగా అవుతాయి. ఈ ముక్కలు కూడా నానబెట్టి నేను ఈ టమా చింతపండు నానబెట్టిన దాంట్లోనే నానబెట్టేస్తాను. కొంచెం కొంచెం వేసుకుని రుబ్బుకుందాము. కాసేపు నానబెడితే ఒక గంట రెండు గంటలు బాగా చింతపండుతో పాటు అవి కూడా మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు మనం దీన్ని కాసేపు నాననిద్దాము. చింతపండు నీళ్ళల్లో, ఇది టమాటా నీళ్ళల్లో ఊట వచ్చింది కదా టమాటాకి, దాంట్లో కొన్ని చిన్న ఉల్లిపాయలు తీసుకున్నాను. వీటిల్ని ఒలుచుకున్నాము. తర్వాత నలగొట్టి దాంట్లో వేద్దాము. మనం చిన్న ఉల్లిపాయ ఒలుచుకున్నాము. పొయ్యి దగ్గరికి వెళ్ళి మిక్సీలో అన్నీ వేద్దాము. ఆవాలు మెంతులు మనం గ్రైండ్ చేసుకున్నాము. ఈ జార్లో వేసుకున్నాము, గ్రైండింగ్ జార్లో.
గ్రైండ్ చేసుకున్నాను, ఈ పక్కన పెట్టుకుంటాను. మెంతులు ఆవాలు గ్రైండ్ చేసింది పెట్టుకొని మనం టమాటా కొంచెం కొంచెం వేసుకొని జార్లో రుబ్బుకుందాము. ఈ చిన్న గ్లాసు ఆవాలు, ఇంతటికి మెంతులు వేసుకున్నాను, వేయించుకొని పౌడర్. ఇప్పుడు మనం ఈ జార్లో చింతపండు టమాటా నానబెట్టుకున్నాము కదా, ఆ గుజ్జు వేసుకొని రుబ్బుకుందాము. కొంచెం కొంచెం వేసుకుందాము, ఒకేసారి రుబ్బుకోకూడదు, గట్టిగా ఉంటుంది. నాలుగు సార్లు వేసుకుందాము. ఒక కిలో ఉంది కదా, నాలుగు సార్లు వేసుకొని మిక్సీలో గ్రైండ్ చేసుకుందాము. ఇలాగే చెంచాతో ఇలాగా కదిలించుకొని కిందది తిప్పికిచ్చుకొని మనం గ్రైండ్ చేసుకుందాము, లేకపోతే గ్రైండ్ అవ్వదు మనకి. ఇప్పుడు మనం ఈ గ్రైండ్ చేసిన పచ్చడిని దీంట్లోకి ప్లేట్లోకి వేసేసుకున్నాము. అలాగే ఒక్కొక్కసారికి గ్రైండ్ చేసి చేసి పావు పావు కేజీ వేసి గ్రైండ్ చేసుకున్నాము. మెత్తగా అయింది ఇది, ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు మనం ఈ టమాటా సెకండ్ సారి రుబ్బింది తోడేసుకున్నాము జార్లోంచి. శాంతంగా తోడేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. మనం దీంట్లో చిన్నీళ్ళు పాలు వేసుకున్నాము. ఇవి కూడా నలగొట్టి పెట్టుకున్నాము. పచ్చడి కలుపుకున్న తర్వాత మనం తిరుగుమాత వేసేటప్పుడు ఇవి మనకి అవసరానికి వస్తాయి, అప్పుడు దీన్ని యూస్ చేసుకుందాము. ఇప్పుడు నేను దీన్ని కచ్చాబచ్చాగా నలగొట్టుకుంటాను. దీన్ని నలిగాయి, తీసేద్దాం. ఇంకా ఇప్పుడు మనం ఈ గ్లాసు మిరప్పొడి వేసుకుందాము. ఆవాల పొడి కూడా ఉంది, మెంతి పొడి కూడా ఉంది. ఈ రుబ్బుకున్న టమాటాల్లో అంతా మనం శుభ్రంగా కలుపుకుందాము. కలిపిన తర్వాత కార కారం ఒకేలాగా ఉండదు, కొన్ని కారాలు తక్కువ ఎక్కువ ఉంటాయి. అందుకోసం తినేవాళ్ళు కూడా తక్కువ ఎక్కువ కారం వేసుకుంటారు. అందుకోసం లెక్క ప్రకారం ఒక గ్లాస్ వేసాను. ఒక కిలోకి ఒక గ్లాసు, ఒకటిన్నర గ్లాసు వేసుకోవచ్చు. ఇప్పుడు నేను దీన్ని రుచి చూసి దాని తర్వాత కారం ఎలా ఉందో చూసి మళ్ళీ కొంచెం కలుపుకోవటము లేకపోతే ఇంకా సాలించుకోవటము చేస్తాను.
చూద్దాము మనం ఉప్పు కారం చూద్దాం. రుచి ఉంది కారం ఇప్పటికే, కానీ సరి సరిపోదు. ఇంకో అర గ్లాస్ వేసుకుందాము. ఒక ముక్కాలు గ్లాస్ వేసుకున్నాను దీంతో. కొంచెం తక్కువ రెండు గ్లాసులు పట్టింది ఒక కిలోకి కాఫీ గ్లాసులు. మంచి కారంగానే ఉందిలేండి కారం బాగా. మెంతి పొడి, ఆవాల పొడి మంచి వాసన గుమాలిస్తూ ఉంది. దీన్ని మనం తిరగమాత చేసుకునేటప్పుడు మీకు తిరగమాత చేసేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. వేసాను, ఉప్పు తక్కువ అనిపిస్తుంది, కొంచెం గ్రైండ్ చేసుకుందాము. ఉప్పుని కూడా కొంచెం వేసుకుందాము. ఇంత ఇంత ఉప్పు, ఒక చిన్న గుప్పుడు ఉప్పు సన్నగా వేసుకున్నాను, పౌడర్ చేసుకొని కలుపుకుంటున్నాను. కరెక్ట్గా ఉంటే మంచిది, లేకపోతే చేసిన కష్టం అంతా మట్టి పాలవుతుంది. అందుకంటే ఉప్పు తక్కువ ఉంటే అప్పటికప్పుడే బూజు వచ్చేస్తుంది. అందుకోసం కొంచెం టెన్ పర్సెంట్ ఉప్పు ఉంటే కూడా పర్వాలేదు మనకి, ఎందుకంటే అన్నంలో కలుపుకుంటే ఉప్పు సరిపోతుంది నూనె గూనె వేసిన తర్వాత. ఇప్పుడు కరెక్ట్గా ఉంది, కానీ కొంచెం కమ్ తక్కువ అనిపిస్తుంది, ఎందుకంటే నిలవ ఉండాలి కదా, ఉప్పు లేకుంటే నిలవ ఉండదు. అందుకోసం ఇప్పుడు మనం రుచి చూసినా చూడకున్నా కూడా కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు అయినా మీ ముందు చూసి చెప్తాను. ఇప్పుడు చాలా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు తిరుగుమాత వేయాలి దీనికి. పప్పు నూనె వేసాను, మెంతులు వేసాను, ఎండుమిరపకాయలు వేసాను. నూనె కాగంగానే ఆవాలు వేస్తాను. నూనె కాగనిద్దాము. తిరుగుమాత వేగంగానే పొయ్యి ఆఫ్ చేసేసుకున్నాము. కరివేపాకు వేసుకున్నాము. కరివేపాకు వేగంగానే గ్యాస్ ఆఫ్ చేసుకున్నాము. నా వంట మీకు నచ్చితే, నేను పెట్టే పచ్చడి పెట్టే విధానం మీకు నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనంటే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చల్లారంగానే మనం పచ్చడిలో కలుపుకున్నాము. చిన్నుల్లిపాయ దంచి పెట్టుకున్నాము కదా, ఈ చిన్నుల్లిపాయ కూడా దీంట్లో వేసేద్దాము కాగిన నూనెలో.
చల్లారిన తర్వాత పచ్చడి కలుపుకుందాము. ఇప్పుడు మనం ఈ టమాటా పచ్చడి ఈ తిరగమాత నూనెలో కలుపుకుందాం వేసుకొని. బాగా అంతా శాంతంగా వేసుకుందాము. బాగా మిక్స్ అయిన తర్వాత మీకు చూపిస్తాను. జాడీలోకి పచ్చడి తోడుకుంటున్నాను. దీని మీద గుడ్డ కట్టుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పటికి నేను ఇలాగే మూత పెట్టుకుంటున్నాను. Thank you to watch KHAIRUNNISA'S Kitchen. Thank you all.